తక్కువ పెట్టుబడిలో ఎక్కువ లాభాలు సంపాదించే బిజినెస్ గురించి ఆలోచిస్తున్నారా? అయితే మీకోసమే ఈ వీడియో. తక్కువ పెట్టుబడిలో ఎక్కువ లాభాలు సంపాదించే బిజినెస్లో Curries Point ఒకటి. ఇది చాలా తక్కువ అంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది అనమాట. Best profits. ఇది చిన్న టౌన్లలో కానీ, పెద్ద సిటీలలో కానీ, ఈవెన్ కొన్ని కొన్ని విలేజెస్లో కూడా ఈ యొక్క బిజినెస్ చాలా బాగా జరుగుతూ ఉంటుంది సక్సెస్ఫుల్గా. కాబట్టి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు సంపాదించాలనుకునే బిజినెస్ ఐడియాస్ కోసం చూస్తున్నటువంటి యూత్కు, మహిళలకు అందరికీ ఈ యొక్క Curries Point బిజినెస్ కూడా ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. సో ఈ యొక్క Curries Point బిజినెస్ ఏ విధంగా స్టార్ట్ చేయాలి, పెట్టుబడి ఎంత అవుతుంది, పూర్తిగా స్టెప్ బై స్టెప్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చెప్పుకుంటూ వెళ్దాం. సో ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ డీటెయిల్స్ మీకు లభిస్తాయి అన్నమాట. ఈ Curries Point అంటే ఏంటండి? ఈ కర్రీ పాయింట్ అని అంటే మనం అంటే రెడీగా చేసినటువంటి కర్రీస్ సేల్ చేయడం Curries Point బిజినెస్ అంటారు. ఈ యొక్క Curries Point బిజినెస్ ఎక్కడ స్టార్ట్ చేస్తే బాగుంటుందండి? టిఫిన్ సెంటర్ల దగ్గర, హాస్టల్స్ పక్కన, ఇంకా ఈ మెయిన్ రోడ్స్ లేదంటే హోటల్స్, రెస్టారెంట్స్ పక్కన, ఈ యొక్క ఏరియాలలో అంటే రెసిడెన్షియల్ ఏరియాస్, ఈ ఏరియాలలో ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేస్తే చాలా బాగా జరుగుతుంది అన్నమాట. ఈ యొక్క బిజినెస్ కర్రీస్ టిఫిన్ సెంటర్కు లేదా హాస్టల్స్కు ఇట్లా సప్లై చేస్తూ ఉండడం ద్వారా కూడా ఎక్కువ సంపాదించుకోవచ్చు. కస్టమర్స్ డైలీ అంటే ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు, హాస్టల్కి వెళ్ళేవాళ్ళు, కొన్ని వర్కర్స్ ఉంటారు కదా, అలాంటి వర్కర్స్ చేసేవాళ్ళు మొత్తం ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే కర్రీస్ కోసం కర్రీస్ పాయింట్లను ఆశ్రయిస్తూ ఉంటారు అనమాట. సిటీలో మనం చాలాసార్లు చూస్తూనే ఉంటాం, గమనిస్తూనే ఉంటాం కర్రీస్ పాయింట్లు ఏ విధంగా ఉంటాయని. సో కాబట్టి ఈ యొక్క Curries Point కూడా తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వచ్చేటటువంటి బెస్ట్ బిజినెస్లలో ఒకటి. కాబట్టి ఈ యొక్క Curries Point బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుందంటే కనీసం ఒక 20,000 నుంచి 50,000 రూపాయల వరకు అవుతుందన్నమాట. చిన్నగా స్టార్ట్ చేయాలంటే 20,000 మొత్తం పెట్టుబడి అయితే సరిపోతుంది. ఎందుకంటే గ్యాస్ స్టవ్, పాత్రలు, ఇంకా కావాలంటే ఇంకా ప్యాకింగ్ బాక్స్ ఇలాంటివన్నీ చూసుకుంటే మొత్తం సరుకులు ఇవన్నీ ఒక 20,000లో సరిపోతుంది. ఒక కొంచెం పెద్దగా స్టార్ట్ చేయాలంటే కనుక 50,000 ఖచ్చితంగా ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది అన్నమాట. లైసెన్స్ ఏమన్నా అవసరం అనేది అంటే ఒక FSSAIకి సంబంధించినటువంటి ఒక బేసిక్ లైసెన్స్ ఉంటే చాలు, పెద్దగా ఏమి వెళ్ళాల్సిన అవసరం లేదు. అంటే బేసిక్ లైసెన్స్ FSSAIకి సంబంధించి బేసిక్ లైసెన్స్ ఉంటే సరిపోతుంది అన్నమాట. కాబట్టి మీరు తక్కువ ఇన్వెస్ట్మెంట్లో అంటే 20,000 నుంచి 50,000 రూపాయల లోపులోనే మీరు ఈ యొక్క Curries Point బిజినెస్ స్టార్ట్ చేస్తే ఒక్కొక్క ప్యాకెట్ ధర కనీసం 50 రూపాయల నుంచి 120 రూపాయలకు విక్రయించిన, అంటే కర్రీని బట్టి, వండినటువంటి ఆ కర్రీని బట్టి 50 రూపీస్ నుంచి 120 రూపీస్ వరకు, అంటే వెజిటేరియన్ ఉంటే నాన్ వెజ్ కూడా చేస్తారు కదా. సో మీకు నచ్చినటువంటి ఐటమ్స్, మీకు వచ్చినటువంటి ఐటమ్స్ అంటే పప్పు, ఫ్రై అండ్ ఈ నాన్ వెజ్ ఐటమ్స్ అంటే చికెన్ కానీ చేప, గుడ్డు ఇలాంటివి ఏమైనా ఐటమ్స్ మీకు వచ్చినటివి, మీకు నచ్చిన ఐటమ్స్ అంటే కర్రీస్ వండి మీరు సేల్ చేయొచ్చు. కాబట్టి ఒక్కొక్క బాక్స్, పార్సిల్ బాక్స్ 50 రూపీస్ నుంచి 120 రూపీస్ కన్నా సగటున ఖర్చులన్నీ పోను రోజుకొచ్చేసి 2,000 నుంచి 4,000 నికర ఆదాయం ఉంటుంది. అంటే దగ్గర దగ్గర నెలకు వచ్చేసి 60,000 నుంచి 80,000 వరకు నికర ఆదాయం ఈజీగా సంపాదించేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇంకా ఈ వీరు బాగా కర్రీస్ టేస్ట్ బాగుంటే కనుక కస్టమర్లు ఆటోమేటిక్గా వస్తూ ఉంటారు. ఎక్కువ టిఫిన్ సెంటర్లకు సప్లై చేస్తూ ఉండాలి, క్యాటరింగ్స్కి సప్లై చేస్తూ ఉండి ఈ విధంగా హాస్టల్స్కి సప్లై చేస్తూ ఉన్నారనుకో, కొంతమంది ఎంప్లాయీస్ ఉంటారనమాట. వాళ్ళకి డైలీ డెలివరీ చేస్తూ ఉంటే సప్లై చేస్తూ చేయడం ద్వారా ఈ యొక్క బిజినెస్ బాగా జరుగుతుంది. దీనికి మీరు ఈ యొక్క Curries Point బిజినెస్ను ఎక్కువ మార్కెటింగ్ చేసుకోవాలనుకుంటే కనుక మీరు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లలో లేదంటే వాట్సాప్ డిపి స్టేటస్ల ద్వారా కూడా మీ యొక్క బిజినెస్ను మీరు పబ్లిష్ చేసుకొని బాగా ఎక్కువ మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఎక్కువ మార్కెటింగ్ ఎక్కువ ఆదాయం. కాబట్టి మీరు అతి తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ లాభాలు సంపాదించేటటువంటి బెస్ట్ బిజినెస్ అంటే Curries Point బిజినెస్ కూడా అని ఒకటి చెప్పుకోవచ్చు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ Curries Point బిజినెస్ గురించి కూడా ఒక ఆలోచన చేసి స్టార్ట్ చేయాలనుకోవాలనుకుని ఇంట్రెస్ట్ ఉంటే స్టార్ట్ చేయవచ్చు. చాలా మంచి బిజినెస్, చాలా బాగా జరుగుతుంది అన్నమాట. అయితే ఈ కర్రీస్ పాయింట్లో మామూలుగా ఎక్కువగా సేల్ అయ్యే కర్రీస్ ఏంటి అంటే టమాటా పప్పు, బీన్స్, వంకాయ పప్పు, వంకాయ, ఇంకా ఫ్రై అంటే తాలింపులు అనమాట, ఫ్రైలు అవి, ఎగ్ కర్రీ, చికెన్ కర్రీ ఇలాంటివి ఎక్కువ సేల్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇంకా పికిల్స్ కూడా కొంచెం మీకు వస్తే ఓన్గా పికిల్ తయారు చేసి పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకో ఒక పికిల్ బాక్స్ తీసుకొని పికిల్ కూడా సేల్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క అంటే న్యాచురల్గా మీరు మీ యొక్క చుట్టుపక్కల ఏరియాలో అంటే ఆ సిటీస్లో చిన్న టౌనా, పెద్ద టౌనా, సిటీనా అని మీ యొక్క ఏరియాలో ఎక్కువ మంది పీపుల్స్ అంటే ఎటువంటి కర్రీస్ను లైక్ చేస్తారనే దాని గురించి కొంచెం సెర్చ్ చేసి అటువంటి కర్రీస్ను రుచికరంగా వండడం మీరు అలవాటు చేసుకొని ఆ యొక్క అలవాటుని వ్యాపారంగా మార్చుకుంటే కనుక నెలకు వచ్చేసి 60,000 నుంచి 80,000 వరకు ఈజీగా సంపాదించవరకోవచ్చు అనమాట. ఇది డైలీ క్యాష్ బిజినెస్ కాబట్టి ఎటువంటి నష్టాలే ఉండవు. కాదంటే మీరు చేసేటటువంటి ఈ యొక్క టేస్టీ కర్రీస్ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. సో బిజినెస్ ఇంప్రూవ్ అయ్యే కొద్దీ, లాభాలు వచ్చే కొద్దీ ఇంకా ఐటమ్స్ ఎక్కువగా చేసుకోవచ్చు. ఇంకా mutton curry, chicken curry, fish fry, fish curry and chicken 65 లేదంటే చికెన్ మంచూరియా ఇలాంటివి కూడా చేసి సేల్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క Curries Point బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క బిజినెస్, మీ యొక్క ఐడియాస్, మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ ద్వారా మాకు తెలియపరచగలరని ఆశిస్తున్నాను. మరి ఒకసారి మీకు రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా Money Mind Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ఇటువంటి మంచి మంచి బిజినెస్ కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. దీవించండి, ఆశీర్వదించండి. జై హింద్.